తేదీ 7/9/2025 ఆదివారం రోజున రాత్రి సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ 7వ తారీఖు రోజున రాత్రి 10 గంటలకు ప్రారంభమవుతున్న గ్రహణము రాత్రి 1:30 గంటలకు ఈ గ్రహణం అయిపోతుంది. మధ్యకాలం రాత్రి 11 గంటల 45 నిమిషాలకు మధ్యకాలము, మోక్షకాలం రాత్రి 1:30 నిమిషాలకి ఉంటుంది. అయితే ఈ గ్రహణము శతభిష నక్షత్ర జాతకులకు సంభవిస్తుంది. ఈ శతభిష నక్షత్ర జాతకులు కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. అలాగే ఈ గ్రహణానికి నియమాలు వచ్చేసి మధ్యాహ్నము 12 గంటల నుంచి 1 లోపు అందరూ కూడా భోజనాలను కూడా స్వీకరించి నియమాన్ని, గ్రహ నియమాన్ని పాటించాలి. గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, చిన్నపిల్లలకైతే రాత్రి 9 గంటల లోపు కూడా భోజన ద్రవ పదార్థాలన్నీ కూడా తీసుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు రాత్రి 10 గంటల నుండి 1:30 వరకు గ్రహణం అయిపోయేంత వరకు కూడా వారు ఏదో ఒక జపాన్ని పఠిస్తూ నమశివాయ కానీ నారాయణ మంత్రాన్ని కానీ పఠిస్తూ వారు నిద్రించి ఉండాలి. ఇలాంటి కూరగాయలు తరగడం లాంటి పనులు చేయకుండా ఉండాలి. అలాగే మరునాడు ఉదయం 4 గంటల తర్వాత బ్రాహ్మీ ముహూర్తం తర్వాత స్నానాదులు చేసుకొని అందరూ కూడా భోజనాన్ని చేయవచ్చు. కావున ఈ గ్రహణ సమయంలో జపతపాదులకు చాలా మోక్షము. కావున ఎవరైనా కూడా జపము కానీ ఈశ్వరనామం కానీ పఠించి ఆ యొక్క గ్రహణం యొక్క విశిష్టత పెంచుకోవాలి.